ఉదయించే సూర్యుడిలా కదిలింది చూడు టిఆర్ నైన్. ఎగసే కెరటాలకు ఎదురు నిలిచి గెలిచింది టిఆర్ నైన్.
గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు తూర్పు రమేష్ ఆధ్వర్యంలో టిఆర్ నైన్ మా చేతుల మీదుగా ప్రారంభించబడి ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని తొమ్మిదో వసంతాలకి పరిగెడుతున్నటువంటి టిఆర్ నైన్ యాజమాన్యానికి, టిఆర్ నైన్ సంస్థకు ప్రత్యేక శుభాభినందనలు తెలుపుతూ, ఇదే విధంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రంలో నిర్వహిస్తున్న టిఆర్ నైన్ దేశం మొత్తంలో వెలుగ వెలుగు వెలగాలని కోరుకుంటూ వారికి దమ్మాయిగూడ మున్సిపాలిటీ తరఫున, మా పద్దెనిమిదో వార్డు ప్రజల తరఫున, అందరి తరఫున ప్రత్యేక శుభాభినందనలు తెలుపుతూ, నాలాంటి ఎంతోమంది యువకులను రాజకీయ నాయకులుగా తీర్చిదిద్దిన ఘనత కూడా టిఆర్ నైన్కి దక్కుతుంది. ఉదాహరణకు నేనే, నాకు ఎంపీటీసీనప్పుడు ప్రజలకు నాకు మంచి అవగాహన ఏర్పరిచి ఆ రోజు భారీ మెజార్టీతో ఎంపీటీసీ గెలిపించినందుకు కూడా టిఆర్ నైన్ యజమాన్యానికి ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా నేను కౌన్సిలర్ పోటీ చేసేటప్పుడు కూడా ప్రజా సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చి అవి నెరవేర్చ చేసి నన్ను కౌన్సిలర్గా భారీ మెజార్టీతో గెలిపించినందుకు కూడా టిఆర్ నైన్ యజమాన్యానికి ప్రత్యేక అభినందనాలు. అదేవిధంగా మా కౌన్సిలర్ బాడీతో నిరుపేదలైనటువంటి ఇందిరమ్మ కాలనీ వాసులకు పట్టాలు ఇప్పించడంలో టిఆర్ నైన్ పాత్ర గొప్పది. అదేవిధంగా జగజ్జనని లోకమాత ఎల్లమ్మ తల్లి దేవాలయ నిర్మాణంలో కూడా టిఆర్ నైన్ పాత్ర ఎంతో ఉంది. మాలాంటి వారిని ముందుకు తీసుకొచ్చి మాతో మాకు తోచిన విధంగా చందాలు వసూలు చేసి ఆ గుడి నిర్మాణం చేసి ఈరోజు ద్వితీయ వార్షికోత్సవం కూడా జరుపుకోవడం జరిగింది. అమ్మవారి ఆశీర్వాదంతో టిఆర్ నైన్ టీవీ ఎల్లవేళ వెలుగు వెలుగొందాలని కోరుకుంటూ ముగిస్తుంది.